ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో 10 మాసాలు చేసి మోసావు, పిల్లలను బ్రతులంతా మోసావు, బాధలను ఇన్ని మోసినా నిన్ను మోసేవాళ్ళు లేక వెళుతున్నావా? అది 10 మోసాలు మోసావు, మోసాలు చేసావు, పిల్లలను బ్రతులంతా మోసావు, బాధలను ఇన్ని మోసినా నిన్ను మోసేవాళ్ళు లేక వెళుతున్నావు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరికి బంధము? కడుపు చించుకు పుట్టిందొకడు, కాటికి నిన్ను మోసేదొకడు, తల కొరకు పెట్టేదొకడు, ఆపై నీతో వచ్చేదెవరు, ఆపై నీతో వచ్చేదెవరు? ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము? మమతే మనిషికి బందికానా, భయపడి తెంచుకు పారిపోయినా, తెలియని పాశం వెంటపడి రుణం తీర్చుకోమంటోంది, తెలియని పాశం వెంటపడి రుణం తీర్చుకోమంటుంది, నీ భుజం మార్చుకోమంటోంది. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము? తాళి కట్టిన మొగడు లేడని తరలించుకుపోయే మృత్యువాగదు, ఈ కట్టెను కట్టే కాల్చక మానవు, ఆ కన్నీళ్లకు చిది మంటలాగవు, ఈ మంటలు ఆ గుండెను అంటక మానవు. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగములో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము?